హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నానని దేవుని కోరుకుంటున్నానండి. అయితే అయోధ్యలో చేరుకున్నాం కదా, రైల్వే స్టేషన్ అనమాట. అయోధ్యలో చాలా పెద్దగా కట్టించారండి, అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు. ట్రైన్ దిక్కనే పైకి వచ్చి పెద్ద హాల్ ఉంటుంది. హాల్లో సిట్టింగ్ అనమాట, కూర్చోవచ్చు. తర్వాత కిందికి దిగేసి మళ్ళీ అక్కడ మెడికల్ షాప్ అనేది దగ్గరలో ఉందండి. అక్కడ మనం కావాల్సినవి ఏదైనా మనకి తీసుకోవచ్చు అనమాట. మెడిసిన్స్ కానీ విక్స్ కానీ అట్లా చాలా రకాలుగా మనకి ఆరోగ్యరీత్యా ఇబ్బందిగా ఉన్నప్పుడు చూసుకోవచ్చు. తర్వాత బాత్రూంలో సౌకర్యాలు కూడా అక్కడ బాతింగు అంతా రిలాక్స్గా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ సౌకర్యాలు అరేంజ్ చేశారు. తర్వాత మనము ఇంకా అయోధ్య అంతా తిరగాలి కదండి. తిరిగే ముందు కొంచెం మనము ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకోవాలా. తిన్న తర్వాత మేము ఆటో మాట్లాడుకున్నామండి. ఇన్ని గుళ్ళని తిప్పుతారు, వాళ్ళకైతే అన్నీ తెలుసు అనమాట. ఆ విధంగా మాట్లాడుకొని నేను ఏమేమి గుళ్ళు తిరగాలో వాళ్ళు చెప్పారనమాట. ఒక్కొక్క గుడిగా ఫస్ట్ మేము వెళ్ళిందండి మణి పర్వత్ అనమాట. కొండ పైన ఉంటుంది. వాళ్ళు నలుగురు మూర్తులు ఉన్నారు కదండి. మణి పర్వత్, రాములు వారు, సీతమ్మ వారు, లక్ష్మణ్ అనమాట. ఆ విధంగా నేను చూసాము, బాగుంది. సపరేట్గా అనిపిస్తుంది అనమాట. ఈ కొండ 100 మెట్లుంటాయండి ఈ కొండ ఎక్కాలంటే. అన్నీ చూసుకొని మళ్ళీ మేము కిందికి బయలుదేరాము. అయోధ్య చూడవలసిన ప్రదేశం అండి, అందరూ చూసే అవకాశం ఉందన్నమాట. మనము చాలా బాగుంది అయోధ్య. రోడ్లు కూడా బాగా ఎడల్పు ఉన్నాయండి, సందులు లేకుండా. దేనికి ఉండే ప్రాముఖ్యత దానికి ఉందండి. అయోధ్యకు ఉండే ప్రాముఖ్యత అయోధ్యకు ఉంది, కాశీకి ఉండే ప్రాముఖ్యత కాశీకి ఉంది. మణి పర్వత్ నుండి మళ్ళీ ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళే దారిలో అండి మనము జ్యూసులు, ఎన్ని రకాలైన జ్యూసులు బాగా సౌకర్యంగా పెట్టారండి. ఎండాకాలం కదా, బాగా టైర్డ్ అయిపోతున్నారు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఇట్లా కార్లలో వ్యాన్లల్లో ఉంటాయండి. ఆ వ్యాన్లల్లో ఎంతమంది అయినా వెళ్ళొచ్చు అనమాట. ఆ విధంగా అందరం కలిసి మేము వెళ్ళాము. ఆ కార్లో కూడా వెళ్ళాము అనమాట. ఓపెన్ టాప్ కార్లు అండి. ఇంకా ఆంజనేయ స్వామి గుడి అండి ఇది. చూడండి, బోల్డ్ మంది జనాలు నిజంగా. సపరేట్ సపరేట్ క్యూ అనేది ఉంటదన్నమాట. రెండు దారులు, అటేపు ఇటేపు దారి ఉంటుంది. మధ్యలో ఓపెన్ ప్లేస్ లాగా మెట్ల కాడ ఉంటదన్నమాట.
ఆంజనేయ స్వామి గుడి అనేది చాలా హైట్లో ఉందండి. పైకి ఎక్కాలన్నమాట. ఏటవాలుగా ఉంటుంది చూడటానికి. తర్వాత లోనకి వెళ్ళాక మళ్ళీ కిందికి దిగాల. ఆంజనేయ స్వామి గుడి అనేది ఉంటుందండి. చాలా బాగుంది. ఆ చెక్కుడు కానీ అంతా చాలా బాగుందన్నమాట. ఆ విధంగా చూసుకొని దర్శనం అయింది మంచిగా. అయోధ్యలో అన్ని గుళ్ళు కూడా బాగా దర్శనం చేసుకున్నామండి. మామూలుగా ఉన్నారు, బాగా పెద్దగా రష్ ఏం లేదు. చాలా దర్శనాలు మంచిగా దర్శనం అనేది అయింది మాకు. అక్కడ మెట్లు ఒక వైపు నుంచి వచ్చేది, ఒక వైపు నుంచి బయటకు వచ్చేది అనమాట ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర. తర్వాత దశరథ మహారాజు ఇల్లు అండి. ఇంటి వరకు వచ్చాము. ఇది ముందలనమాట. ఫ్రంట్ సైడ్ అంతా ఎడల్పుగా ఉంటుంది. ఇట్లా మోడల్ అనమాట. పూర్వకాలంలో వాళ్ళు కట్టించుకున్న ఇల్లు అండి. ఇంకా లోనకి వెళ్ళాక ఈ విధంగా ఉంటుంది. చుట్టూ ప్లేస్ చాలా ఉంటుందండి. ఒక పక్కన కోతులు కూడా వచ్చినాయి చక్కగా మనుషులతో పాటు. మన ఏం చేయవండి, మనం వేసే ఫుడ్డు తినుకుంటూ చూసుకుంటూ ఉంటాయి. మన ఏం దడిపించవు అనమాట. అంత బాగుంటాయి. కుక్కలు కానీ కోతులు కానీ భలే ఉంటాయండి ఇక్కడ. చాలా బాగుంటాయి అన్నమాట. ఇబ్బంది చేయవు. మళ్ళీ మర్రి చెట్టుకి చుట్టూ ఇట్లా నాపరాయిలాగా చుట్టూ కట్టారండి. అందరు వచ్చి ఆ నీడలో కూర్చుంటారనమాట. యాత్రికులు అందరూ వచ్చి కూర్చొని చూసుకొని వెళ్తారనమాట. మనకు కావాలంటే అక్కడ సైడ్ కూడా వంటలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. చేసుకుని తర్వాత లోనికి వెళ్తే ఇలా ఉంటుందండి. దశరథ మహారాజు భార్యలతో ఉన్నదనమాట. ఆ విగ్రహాలకు వెళ్ళి దండం పెట్టుకొని మొత్తము పైన కింద ఇల్లండి. పైన ఫ్లోరు కింద ఫ్లోర్ అనేది ఉంటుందన్నమాట. కానీ సైడ్కి ఉంటుందండి. అంతా ఓపెన్ టాపే అనమాట. మధ్యలో హాల్ లాగా మొత్తం ఉంటుంది. ఓపెన్ టాప్గానే ఉంటుంది. స్లాబ్ ఏమి వేయరు అనమాట. ఈ విధంగా రూములు పైన కింద భలే ఉన్నాయండి. ఆ యొక్క టైప్లో ఉన్నాయి. ఇప్పుడు మోడల్ కాదు కదా, ఓల్డ్ మోడల్ కదా. ఆ టైపు మోడల్స్లో భలే ఉన్నాయండి. నిజంగా ఇలాంటి ఇల్లు కూడా కట్టుకుంటే అందంగా ఉంటుంది ఎవరివైనా. ఇదండి ఆయన దశరథ మహారాజు వాళ్ళ ఇల్లు అనమాట. తర్వాత వచ్చే దారిలో ఇంకా ఈ విధంగా అమ్మవార్లని పెట్టారనమాట. వచ్చేటప్పుడు చూసుకుంటా దర్శించుకుంటా ఆంజనేయ స్వామి, మళ్ళీ రాముల వారు, సీతమ్మ వారు, మళ్ళీ ఇలా ఇట్లా ఈ విధంగా చాలా చాలా రకరకాల దేవుళ్ళు పెట్టి దర్శించుకుంటూ వచ్చాము. తర్వాత మధ్య మధ్యలో మనము జ్యూసులు తాగొచ్చండి. ఇది లెమను, చెరుకు, అల్లము, పుదీనా వేసి చేశాడు ఈ జ్యూస్ అనేది. అందరం కలిసి తాగాము. అక్క, బావగారు, నేను, మా వారు. మధ్య మధ్యలో తాగాలండి. దప్పిక అనేది తీరుతుంది. మళ్ళీ ఇంకో గుడికి వెళ్ళొచ్చు అనమాట. ఎండాకాలం కదా, రకరకాల జ్యూసులు తాగేసి మధ్య మధ్యలో తాగి మేము బయలుదేరే వాళ్ళం అనమాట.
జ్యూస్ తాగేసి బయలుదేరి వెళ్తుండగండి షాపింగ్ అనమాట. రాగి, ఇత్తడి సామాన్లు, పూసలు, శంకు, అట్లా రకరకాల ప్రసాదాలు ఈ విధంగా చుట్టూ వచ్చే యాత్రికులకు పెట్టారండి. వచ్చే పోయే దారిలో కొనుక్కోవచ్చు అనమాట. మనకి ఏది కావాలంటే అన్ని సౌకర్యాలుగా అన్ని కొనుక్కోవచ్చు అనమాట. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. అట్లా వెళ్ళినప్పుడే మనం కొనుక్కోవాలండి ఏ అయినా. మళ్ళీ రూమ్లోకి వచ్చామంటే మనం ఏం కొనుక్కోలేమండి. అందుబాటులో ఉన్నప్పుడు చిన్న చిన్నగా ఏమేమి కావాలో కొనుక్కొని మేము బయలుదేరామన్నమాట. ఇది బాలరాముడిది ఫుడ్, ఫ్రీ ఫుడ్ అండి. అందరికీ పెడతారనమాట. ఫుడ్ అనేది మంచిగా ఉంది. ఎక్కడెక్కడోళ్ళు వస్తారు కదా, వాళ్ళకి సౌకర్యంగా అంత పెద్ద హాల్గా అందరికీ కింద కూర్చున్నాము. చక్కగా అందరు కలిసి వడ్డిచ్చేసి భోంచేసుకొని మేము బయలుదేరాము. భోజనం అయ్యాక వేరే టెంపుల్కి వెళ్ళాలని రెడీ అయినామండి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుండి. ఓకే అండి, బాయ్.